నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hyper Aadi గారి ఫేస్ను ఒకతను పచ్చ పొడిపించుకున్నారు. పేరు పొడిపించుకోవడం అంటే ఓకే, hyper aadi అని రాయించుకోవడం ఓకే, కానీ ఏకంగా బొమ్మని అంటే తన ఫేస్ని మీరు అలా రూపాన్ని చెక్కించుకున్నారు. సో రీజన్ ఏంటి, ఎందుకు అంత ఇష్టం?
ఎందుకంటే మేడం నేను చాలా మంచివాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెర మీద కనిపించే కన్నా తెర వెనక చాలా గొప్పవాడు ఈయన. ఈయన మాటల్లో చెప్పలేము.
కాదండి, పద్దెనిమిది కుట్లు అక్కడ పడితే దాని పక్కనే పచ్చ పొడిపించుకోవడం అనేది నిజంగా సాహసం అనే చెప్పాలి.
ఒక మనిషి చేసే మంచి పని ముందర మనకి ఇలాంటివి ఒక పెద్ద అప్పుడు పెయిన్ అనిపించలేదు.
మీరేమో hyper aadi గారికి అభిమాని, hyper aadi గారేమో పవన్ కళ్యాణ్ గారికి అభిమాని.
ఇప్పుడు ఒక పవన్ కళ్యాణ్ ఒక ఇద్దరు కనపడేలాగా ఇది
సో ఇంకేం చేస్తారు? పచ్చ అయిపోయింది, పచ్చబొట్టు పొడిపించుకున్నారు, నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా పాలాభిషేకాలు?
విగ్రహం అనుకున్నాము,
గుడి కట్టేస్తున్నారు.
అది అనుకున్నాము, అడిగినాము.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ లాస్య. ఎస్, టాటూస్, పచ్చబొట్లు ఎవరికి ఇష్టం ఉండదు? మనకు నచ్చిన వాళ్ళు, ఎస్పెషల్లీ ఎక్కువగా ప్రేమించిన వాళ్ళ టాటూస్ వేసుకుంటాం. సో నాకు కూడా ఒక టాటూ ఉంది. లేదా ఏదైనా మనం చెప్పాలి అనుకుంటే అది వేసుకుంటాము, లేకపోతే మన క్యారెక్టరైజేషన్ని పోర్ట్రే చేసుకుంటూ వేసుకుంటాం. అన్నిటికంటే ఎక్కువగా మనకి ఇష్టమైన పేరెంట్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, లవర్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, పిల్లలు కావచ్చు. సో ఇలా రకరకాలుగా వేసుకుంటాం. కొంతమంది ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి అభిమాన నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళవి పచ్చబొడిపించుకుంటారు పేర్ల వరకే. కానీ రూపం పచ్చబొడిపించుకోవడం చాలా రేర్. హీరోయిన్లవి కొంతమంది పచ్చబొడిపించుకున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళందరికంటే ఇదంతా రెగ్యులర్ కామన్, ఇది దీని అందరికంటే కొంచెం డిఫరెంట్గా jabardastలో ఒక రైటర్గా పరిచయం అయ్యి, ఒక గ్యాంగ్లో వన్ ఆఫ్ the మెంబర్గా ఉండి, తర్వాత దినదినాభివృద్ధి చెంది, తర్వాత jabardast లీడర్ అయ్యి, ఇప్పుడు సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్ చేస్తూ అందరిని నవ్విస్తూ, తన మాటలు తూటాల్లాంటి మాటలతో అందరినీ నవ్విస్తూ ఉన్న hyper aadi గారి ఫేస్ను ఒకతను పచ్చ పొడిపించుకున్నారు. ప్రస్తుతం ఆయన మన స్టూడియోలోనే ఉన్నారు. ఆయన పేరు రామ్ లక్ష్మణ్. సో ఎందుకు వేయించుకున్నారు, ఏంటి దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి చూద్దాం. సో దానికంటే ముందు ఒక్కసారి ఆ టాటూ చూసేసేయండి సార్, ఒకసారి చూపించండి. Hyper aadi fan అంటారా అందరూ? అంటే చాలామంది, నేను కూడా hyper aadi గారి ఫ్యాన్. ఎందుకంటే మాటలు మామూలుగా ఉండవు, ఆ ప్ర ప్రాస కానీ పంచులు కానీ మామూలుగా ఉండవు. సో అందరం ఫ్యాన్సే hyper aadi గారికి. కానీ కొంచెం ఒక స్టెప్ ముందుకెళ్ళి మీరు చ పేరు పొడిపించుకోవడం అంటే ఓకే, hyper aadi అని రాయించుకోవడం ఓకే, కానీ ఏకంగా బొమ్మని అంటే తన ఫేస్ని మీరు అలా రూపాన్ని చెక్కించుకున్నారు. సో రీజన్ ఏంటి, ఎందుకు అంత ఇష్టం?
ఎందుకంటే మేడం నేను చాలా మంచివాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెర మీద కనిపించే కన్నా తెర వెనక చాలా గొప్పవాడు ఈయన. ఈయన మాటల్లో చెప్పలేము. ఈయన చేసే మంచి పని కానీ, ఎదుటి వ్యక్తికి ఇచ్చే మంచితనంగా ఒక ఇలువ కానీ ఏదంటే ఒక స్క్రీన్ మీద ఒక పంచెల ఒక పంచెలు ఒక టీవీ షో టెలికాస్ట్ అవుతుంది, అది రేటింగ్ రావాలంటే ఒక స్క్రిప్ట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ బట్టి ఆయన మాట్లాడతాడు ఏదన్నా.
అవును.
ఆయన వ్యక్తిగతంగా ఎవరిని కానీ మహిళలను కానీ ఇంకా వేరే వాళ్ళని కానీ ఎవరిని కానీ ఏ ఉద్దేశించి ఏది అనడు. కానీ ఆయన చేసే మంచి పనులు మాకు తెలుసు. అందుకే ఆయనను గుండెల్లో పెట్టుకున్నాం. ఆయన చేసే మంచిగా మన మా మహిళలకు కావచ్చు, ఒక అనాథలకు కావచ్చు, ఒక చిన్న ఎవరు అమ్మ నాన్నలే
మీకు ఎలా తెలుసు ఆయన చేస్తున్న సర్వీసెస్ సోషల్?
అంటే చూసిన బ్యాక్గ్రౌండ్లో నేను ఉన్నాము, కొన్ని రోజులు ఉన్నాము, కొద్దిగా మాకు తెలుసు టచ్.
మీరు ఎక్కడి నుంచి?
మాది కర్నూలు జిల్లా,
కర్నూలు జిల్లా. సో ఆయనది ఆంధ్ర కదా?
ఆంధ్ర ఒంగోలు.
ఒంగోలు.
ఇక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడే అందులోనే వర్క్ చేసే వాళ్ళు, రైటర్లు వాళ్ళు వీళ్ళు, వాళ్ళ ద్వారా మనం పరిచయం.
ఓకే.
దాని తర్వాత మనకి ఏదన్నా మనం అప్రోచ్ అయినాం, మనం వీళ్ళకి సమస్య ఉంది, వీళ్ళ అమ్మ నాన్న లేరు సార్ ఏదన్నా అంటే ఆయన తిరిగి చేయికి ఎంత వస్తే అంతే చేసిండు. మరీ అప్రోచ్ అవ్వ మనం.
ఓకే, కర్నూలు జిల్లాలో ఎక్కడ?
మన కర్నూలు జిల్లా ఇంకా వంద వెళ్ళాలి, ఆదోని అని.
ఆదోని అని. Okay, done, very nice. So Rayalaseema బిడ్డ ఆంధ్ర బిడ్డ యొక్క పచ్చ పొడిపించుకున్నాడు అనమాట.
ఆయన కింద నుంచి స్ట్రగుల్ ఎట్లా వచ్చాడు, ఆయన ఎలా ఉన్నాడు, ఆయన కష్టం విలువ తెలుసు మేడం. అందుకే ఎవరన్నా ఉన్నోళ్ళకి అది ఇది అన్నదా ఇవన్నీ కాకోకుండా ఆయన డబ్బు సాయం కానీ మన మాట సాయం కానీ చాలా ఆయనని కలిస్తే అర్థమైపోతుంది మేడం. ఆయన మాట్లాడే విధానం కానీ, అవతల వ్యక్తికి ఇచ్చే రెస్పెక్ట్ కానీ. మనం ఏమంటే ఒక స్క్రీన్ మీద చూసేస్తాము, జడ్జ్ చేస్తాం, ఈయన ఇది, ఆయన పర్టికులర్గా ఇదే అని చెప్పేస్తాం.
అవును,
అది కాదు, అది ఫుల్ అపోజిట్. ఆయన చాలా మంచి వ్యక్తి. అందుకే మనం గుండెలో ఇక్కడ దెబ్బ తగిలినా కూడా నేను
అదే ఆలోచిస్తున్నా, అక్కడ కొంచెం దెబ్బ కూడా తగిలింది. సో చాలా దగ్గరగా వేయించుకున్నారు. ఎన్ని ఎంతసేపు పట్టింది అది వేయించడం?
వన్ అవర్ అయింది.
వన్ అవర్లో మొత్తం వేస్తారా?
One hour
so ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని చెప్పారు మీరు,
కంప్లీట్ కాలేదు, ఇంకా ఉంది వర్క్ చేపియాలి దీనికి.
ఎందుకు ఆపేశారు?
ఇక్కడ నొప్పి ఉండే మేడం, ఇక్కడ పద్దెనిమిది కుట్లు పడ్డవి.
కాదండి, పద్దెనిమిది కుట్లు అక్కడ పడితే దాని పక్కనే పచ్చ పొడిపించుకోవడం అనేది నిజంగా సాహసం అనే చెప్పాలి.
అభిమానం అది ఒక ఒక మనిషి చేసే మంచి పని ముందర మనకి ఇలాంటివి ఒక పెద్ద అప్పుడు పెయిన్ అనిపించలేదు కొద్దిగా అంతగాని. ఇంకా వాళ్ళు కూడా అరే ఎందుకు ఇప్పుడే పచ్చిగా ఉంది కదా, పచ్చి పొట్టేసి అతను అన్నాడు. నేనైతే ఏయి అన్నా, కానీ ఇంకా ఆయన వద్దు కొద్దిగా టైం తీసుకొని దాన్ని ఫినిషింగ్ చేస్తాను నేను, క్లారిటీ వచ్చేలాగా ఇంకా ఉంది అని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక ఇద్దరు కనపడేలాగా ఇది.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు hyper aadi గారు ఇద్దరు కనిపించేలాగా అనమాట. బట్ ఎక్కువగా నాకు hyper aadi గారు బాగా క్లియర్గా కనిపిస్తున్నారు. హెయిర్ స్టైల్
కొంతమంది కొంతమంది చూడంగానే పవన్ కళ్యాణ్ కూడా అనుకుంటారు, టక్కుమని చూడంగానే. కొద్దిగా చూస్తే ఎట్లా అనిపిస్తాయి.
మీరేమో hyper aadi గారికి అభిమాని, hyper aadi గారేమో పవన్ కళ్యాణ్ గారికి అభిమాని.
పవన్ కళ్యాణ్ కానీ కాదు
సో అట్లా రియల్గా వచ్చేటట్టు ఇన్ అంటే ఇంట్లో చూసారా అది?
అది. చూశారు మేడం.
ఏమన్నారు? పిచ్చి పట్టింది నీకు, పిచ్చి పట్టింది అన్నారా?
అన్నారు. అన్నారు.
డెఫినెట్లీ.
ఆహ్,
ఏంది ఇట్ట చేస్తాను, పిచ్చి పట్టింది నీకు అన్నారా?
అన్నారు.
మన భాషే కర్నూలు.
అన్నారు. ఆ! మన భాషే.
ఓకే.
అన్నారు కానీ మన ఇష్టం ముందర ఇంకెవ్వరు ఏం చేయలేరు.
ఎవరు ఎవరు తిట్టారు?
మనకి మమ్మీ తిట్టింది, డ్యాడీ, ఇంగా బ్రదర్స్.
పచ్చబొట్టు అండి అది డెఫి పర్మనెంట్గా ఉండిపోద్ది. పెళ్ళయిందా మీకు?
కాలే కాలే.
పెళ్ళి అవ్వకుండా గుండెల్లో hyper aadiని పెట్టుకుంటే వచ్చే పెళ్ళాం ఏమంటది? అర్థం చేసుకుంటుందా?
చేసుకుంటారు మీరంత తప్పుగా. మనం ఏదైనా బ్యాడ్‌గా చేస్తే వాళ్ళ దగ్గర ఏదో అనుకోవచ్చు. ఒక అభిమానంతోని వాళ్ళు కూడా అ సపోర్ట్ చేస్తారు ఎవరన్నా గానీ.
సో ఏవి ఎక్కువ ఇష్టం?
పంచెలు గానీ, ఆయన ఎదిగే విధానం గానీ, ఆయన చేసే మంచి కార్యక్రమాలు మ నాకు చానా ఇష్టం ఇంకా. ఇప్పుడు స్క్రీన్ మీద అంటే స్క్రిప్టు ఎలా ఉంటే అలా చేసుకొని ఆ ఆపర్చునిటీ రావాలంటే కూడా ఒకవేళ ఉండాలి కదా! ఆ కష్టం అనేది ఉండాలి. ఆయన చేసే మంచి పని ఆయనని స్టెప్ బై స్టెప్ ఎక్కిస్తుంది.
ఇప్పుడు పొలిటికల్గా కూడా వెళ్తున్నారు, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవును. ఇంకా ఎళ్ళాలి అందులో సక్సెస్ కావాలని అనుకుంటున్నా.
అవునా? అంటే వెళ్ళాలి అంటే వెళ్ళలేదు, బట్ స్టిల్ ఆ మీటింగ్స్ అటెండ్ అవ్వడం, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం అనేది చూసాం మనం.
యాహ్! అదే నడుస్తుంది. ఇప్పుడు ఆయన చేసే మంచి పనులకి ఆయనకు తగ్గ ఒక ఎమ్మెల్యే ఇంకా వేరే ఉంటే బావుంటది కదా! ఊరికనే ఎళ్ళి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నాడు. ప్రెజెంట్ అది ఏదైనా వస్తే కంపల్సరీ ఆయన
అసలు ఎలా పరిచయం? ఎప్పుడైనా డైరెక్ట్గా కలిసారా hyper aadi గారిని?
ఆ! కలిసిన.
అవునా? సో ఏమన్నారు?
బా మాట్లాడాడు.
మీరు ఇప్పుడు పచ్చ పొడిపించుకున్నట్టు తెలుసు,
బ్రదర్ అన్నాడు. ఆ! చూసిండు. చూసి మా చూడకముందు కూడా ఒకసారి కలిషినా నేను. అంటే ఆ పబ్లిక్‌లో అంత ప పర్టిక్యులర్‌గా తెలీదు ఆయన మనమని. ఇది ఏపించుకున్నాక ఒకసారి పోయినా.
ఎవరు కల్పించారు?
ఇట్లా ఓ తెలిసిన మా ఫ్రెండే. హ్మ్. పోయినా రెండు సార్లు కలిసిన. ఒక పది నిమిషాలు కేటాయించి మన గురించి మా సైడ్‌కొచ్చి, అన్న మీరు బావుండాలి. స్ట్రగుల్ ఎలా పడుతున్నారు? ఎవరిని నమ్మొద్దండి. ఎక్కడన్నా ఇట్లా అప్రోచ్ అవుతే వస్తారు కదా మేడం. ఈ పర్టిక్యులర్‌గా అమౌంట్ అడుగుతారు. మనల్ని కలవాలంటే కొద్దిగా బాగా ఆలోచించి రండి ఏదన్నా గానీ. అమౌంట్ ఎక్కువ అడుగుతుంటారు. మధ్య మనుషులు అనేది మోసం సినిమా ఇండస్ట్రీ అంటేనే. ఆ స్ట్రగుల్ ఏంటో నాకు తెలుసు. ఇప్పుడు ఈ స్థాయిలో మనం ఉన్నామంటే నా ఇక్కడ దాకా చేరుకున్నందుకు చానా ఆనందించిండు ఆయన. ఎంత అంటే ఇంగ ఆయన మాటల్లో చెప్పలేదు.
అంటే ఆ పచ్చబొట్టు చూసిన తర్వాత
ఆ! మనం ఆ స్ట్రగుల్ మనం వచ్చాం కదా! మనకు తెలీదు పూర్తిగా సినిమా ఇండస్ట్రీ అంత పర్టిక్యులర్‌గా తెలీదు. అయినా కూడా మనం ఆయన ఉండే ప్లేస్‌ని తెలుసుకొని మరీ ఎళ్తున్నామంటే ఆయన బాగా ఎమోషనల్ అయిపోయింది.
ఫస్ట్ చూడగానే ఆయన ఎక్స్ప్రెషన్ ఏంటి అసలు, ఏమన్నారు ఆ మాటలు?
ఆ! బాగా ఫ్రీగా ఆనందించిండు. నవ్విండు మా <chuckles> హత్తుకుని ఇట్లా చేతులు పట్టుకొని ఆహ్, మన గురించి ఇంత చేస్తున్నావు ఏంటి ఇది సేమ్ మీరేసిన క్వెషనే ఏసాడు. నా గురించి ఏంటి నువ్వు ఏం తెలుసుకొని ఏసినావు?
ఏం తెలుసు మీకు?
మనం ఇది చేసే కార్యక్రమాలు ఇవన్నీ. అంటే ఆయనకి బయటికి రావడం పెద్దగా <smacks lips> social service బయటకి అందరిలాగా వీడియోలు చేసేయడం, పెట్టేయడము. మనం ఇంత చేసాం పర్టిక్యులర్‌గా.
సో ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ సోషల్ మీడియాలో బయట పెట్టి ఏమేం చేశారు అంటే ఇదివరకు చెప్పారు మీరు, బట్ ఇంకొకసారి మా కోసం.
అనేది బయట పెట్టాడు. అంటే నేను ఒక మా మనకు తెలిసిన ఏరియాలోన ఒక అమ్మ నాన్న లేరు పిల్లలకు, పూర్తిగా ఎవ్వరు లేరు. అమ్మమ్మ ఉంటే ఆమె ఆమె కూడా మొత్తం చేత కాదు, ఒక పింఛన్ మీద బతుకుతున్నారు. అయితే నేను అప్రోచ్ మధ్య ఒక ఫ్రెండ్ ద్వారా అప్రోచ్ అయినా. అయితే ఎవరో ఇట్లా పెద్ద ఉన్నవాళ్ళు కదా, ఒక మాట అడుగుదాం, ఇస్తాడో ఇయ్యడో అని తెలీదు. అంటే నా నా వంతు సాయం అంటే ఒక పదివేలు ఐదు వేలు చేస్తాం, ఇంక అంతకన్నా ఎక్కువ చేయలేం. పిల్లలు కొంచెం ఇంకా బాగుపడాలి, ఇద్దరు ఉన్నారు అమ్మాయిలు అని ఇక అడిగిన అడిగిండంట. అడిగితే ఒక ఫార్టీ థౌజండ్ ఇచ్చేసిండు. ఫార్టీ థౌజండ్ ఇస్తే అంటే పూర్తిగా కూడా చెప్పలేడు, ఇట్లా ఒక అనా అంటేనే బ్యాక్గ్రౌండ్ ఎవ్వరు లేరు ఇది అని ఏం పర్టికులర్గా అబ్బాయి ఎంతవరకు చెప్పగలిగాడో ఏమో తెలియదు. ఫార్టీ థౌజండ్ ఇచ్చేసి ఓ టెన్ థౌజండ్ కలిపేసి ఇంకా అమ్మాయిల్ని ఇంకా అకౌంట్లకి వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా బ్యాంకులకి వేయించి ఒక హాస్టల్లో చేర్పించినాము అక్కడ కర్నూలు.
కర్నూలు దగ్గర.
అంటే ఇంకా దగ్గర ఉంటుంది కదా మన సిటీలో, అంటే వెళ్ళాలి చూడాలంటే కూడా ఎవరి వరకు వాళ్ళు బిజీ అని మళ్ళీ ఒకసారి అప్రోచ్ అయ్యాం. ఆ అమౌంట్ సరిపోదు కదా మేడం, మళ్ళీ అమౌంట్ సరిపోదు. మళ్ళీ అప్రోచ్ అయితే అప్పుడు ఒక వన్ లాక్ వచ్చేసి
ఆ పిల్లలకే ఇది ఆడపిల్లలు అయితే ఓకే
అదే పిల్ల ఆడపిల్లలే వన్ లాక్ ఇస్తే తలా యాభై వేలు మళ్ళీ వేసినాము. ఇక నాకు తెలిసిన సర్కిల్ ఆయనను ఒక ఉదాహరణ, మనం కూడా ఏదో ఉన్నంతలో చేయాలి కదా, మళ్ళీ కొన్ని యాడ్ చేసి ఇచ్చేసినాం.
ఓకే. సో ఎందుకంటే బేసిక్గా మీరు ఏం చేస్తుంటారు వర్క్?
మన సివిల్ కన్స్ట్రక్షన్ మేడం,
సివిల్ కన్స్ట్రక్షన్స్లో అంటే ఏ పొజిషన్లో ఉన్నారు, డెసిగ్నేషన్ ఏంటి?
కాంట్రాక్ట్ బేసిక్ ఉంటుంది,
కాంట్రాక్ట్ బేస్. సో ఫైనాన్షియల్గా అంతా బాగానే ఉంది. సో ఇటువంటి సోషల్ సర్వీసెస్ చేస్తుంటారా మీరు?
చేస్తుంటాం. మనకున్నంతలో ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ పూర్తిగా ఇప్పుడు మన కళ్ళ ముందర పర్టికులర్గా కనిపిస్తారు కదా మేడం, వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు. వేరే ఆప్షన్ లేదు అని మనకు తెలిసినప్పుడు ఏం చేస్తామంటే కంపల్సరీ మన వంతు సాయము, మాట సాయం. ఇంకా మీరు ఒక ఐదు వేలు అడుగుతాం, ఒక వెయ్యి రూపాయలు అడుగుతాం, ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఒక వెయ్యి వంద ఇవ్వండి అడిగి అది అంతా కలెక్షన్ చేసి వాళ్ళకి ఎక్కడ ప్రొడక్ట్గా ఉంటుంది, మనకు అమౌంట్ ఎక్కడ సేవ్గా ఉంటుంది వాళ్ళకు ముందు భవిష్యత్తుకి అనేది ఒక పర్టికులర్గా ఆలోచించి చేస్తాం.
సో ఇలాంటి ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి తీసుకున్నారు?
Hyper Aadi
okay, ముందు నుంచి.
ముందు నుంచే ఆయనది.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఒక వీడియో చేసేస్తారు, పెట్టేస్తారు క్లియర్గా, ఒక వన్ రూపీ ఇచ్చేసి వీడియో చేస్తారు, పెట్టేస్తారు. ఇప్పుడు ఒక ఏడన్నా ముష్టి వాళ్ళు ఉంటారు అనకూడదేమో, అది వాళ్ళు ఉంటారు కదా, ఒక ఇంత అన్నం పెట్టైనా వీడియో తీస్తారు, ఇప్పుడు పబ్లిక్ చేసుకుంటున్నారు. ఒక టెన్ రూపీస్ ఇచ్చి పబ్లిక్ చేసుకుంటారు. మనం ఏది మనం ఇస్తున్నామంటే భగవంతుడికి తెలియాలి.
అర్థమైందా? మన భగవంతునికి ఒకటికి తెలవాలి మనం చేసే సహాయం అనే ఒక కాన్సెప్ట్. ఆయన కూడా అదే. ఇంకా
ఆది గారు ఓకే పొలిటికల్ పరంగా కూడా మాట్లాడుతున్నారు, ఆయన వేసే పంచులు అందరికీ ఇష్టం. బట్ పొలిటికల్గా ఎస్పెషల్లీ వచ్చినప్పుడు ఎదుటివారి మీద, అంటే అధికారంలో ఉన్న పార్టీస్ మీద కావచ్చు, ప్రతిపక్ష పార్టీస్ మీద కావచ్చు, కొంచెం ఆయన విమర్శలు, ఆ ప్రాసలు, ఆ పంచులు వేయడము కొంతమందికి నచ్చలేదు. ఎస్పెషల్లీ నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను మీకు తెలుసు. అదే షోకి, ఏ షోలో అయితే jabardast, ఏ షోలో అయితే hyper aadi గారు ఎదిగారో, ఛాన్స్ వచ్చిందో, అదే షోకి రోజా గారు జడ్జ్. సో రోజా గారి మీదే చాలా విమర్శలు చేశారు.
విమర్శలు చేయలేదు. వాళ్ళు ఏదైతే ఒక స్టేజ్ పైన ఒక కౌంటర్ వేస్తున్నారో
ఏ శాఖలో తెలియని వాళ్ళు అన్నట్టుగా ఏదో శాఖల గురించి చెప్పారు.
అన్నారు, అది రియల్ కదా మేడం. ఒక పర్టికులర్గా మనకు అక్కడ జరిగే
సో ఎప్పుడైనా మీతో మాట్లాడడం జరిగింది ఈ పొలిటికల్ దాని గురించి?
పొలిటికల్గా మనం మాట్లాడలేదు. మనం ఎంతవరకు ఉన్నా అభిమానం గురించి, సోషల్ సర్వీస్ ఏదన్నా ఉంటే దాని గురించి అక్కడ మాట్లాడే విధానం కూడా మనకు అర్థమైపోతుంది. ఒక మనిషిగా మనము ఒక చూస్తున్నామంటే అక్కడ రోజా మేడం అన్నారా, ఇంకా వేరే అన్నారా, ఇంకా వేరే అన్నారా అనేది పాయింట్ కాదు. ఇప్పుడు అపోజిట్ పా మన పార్టీలో ఉండి ఆ వ్యక్తి ఏదన్నారో ఇది కంపల్సరీ అనాల్సింది. ఇప్పుడు ఈ వ్యక్తి అంటేనే కదా కొద్దిగా పర్టికులర్గా అవతల వాళ్ళకి కూడా తెలిసిపోతుంది ఇది అని. ఇప్పుడు మన ఆంధ్ర అక్కడ సైడ్ కూడా కొద్దిగా ఏది అనేది మనకు పర్టికులర్గా ఇది అని చెప్పుకోలేం కదా, అది దాని బేసిక్ అన్నాడు ఆయన.
సో ఫస్ట్ మీకు థాట్ ఎలా వచ్చింది, అది బొమ్మనే వేయించుకోవాలి, పచ్చబొడిపించుకోవాలి ఆయన చిత్రం అని?
విన్నా, నాకు ఒక రెండు మూడు సార్లు బాగా విన్నా నేను ఆయన చేసే మంచి పనులు, ఆయన స్ట్రగుల్ కొద్దిగా చూసిన. నా ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడక్కడ ఉంటారు కదా చెప్పారు, మనం కూడా పర్టికులర్గా చూసినాం.
అంటే ఇప్పుడు చాలామంది సూపర్ స్టార్స్ ఉన్నారు, రజనీకాంత్ గారు కావచ్చు, వాళ్ళు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, చిన్నప్పటి నుంచి ఎంతో స్వయం కృషిగా ఎదిగి వీళ్ళందరూ పెద్ద పెద్ద స్టార్స్ అయ్యారు. అంటే hyper aadi గారు కాకుండా మిగతా వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. మీరు అన్నట్టు జబర్దస్త్లోనే కావచ్చు. పర్టికులర్గా hyper aadi గారు ఎందుకు అంత స్పెషల్ మీకు?
అంటే వాళ్ళది మనం చూడలేదు మేడం, మెగాస్టార్ స్ట్రగల్ చూడలే,
మిగతా వాళ్ళు jabardast ఆర్టిస్టులు ఏం చూసారు మీరు?
వాళ్ళ స్ట్రగల్ నేను చూడలేదు.
ఆయన స్ట్రగుల్ ఏం చూసారు? hyper aadi గారి స్ట్రగుల్ ఏం చూసారు?
అంటే ఒకరోజు తినడానికి లేని రోజులు కూడా ఉన్నాయి ఆయన పర్టికులర్గా. మన కాళ్ళ నడక నడుచుకుంటూ పోయిన రోజులు ఉన్నాయి. ఆయనకి తినడానికి కొద్దిగా ఈ ఇక్కడ ఉండే సర్వే ఊర్లో ఉంది, పర్టికులర్గా మమ్మీ డాడీని అడగలేంగా. ఒక సిటీలో ఉన్నాక మనకి ఖర్చులు ఉన్నాయి, ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మనం ఈ దీంట్లో వెళ్తున్నాము, ఇక్కడ మనం సినిమా ఇండస్ట్రీలో ట్రై చేస్తున్నాం అనగానే ఒకటి ఉంటుంది మనకు స్ట్రగల్ అనేది చాలా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు రూమ్ రెంట్ అని, మన ఫుడ్ అని, మన అక్కడ తిరగడానికి అటు వెళ్తే ఖర్చు చాలా ఉంటుంది. మీకు తెలియదు, తెలుసో లేదో, ఆ ఖర్చులు కూడా భరించాలి. ఆయన ఆ స్ట్రగుల్ని ఎట్లా ఇబ్బంది వాళ్ళ మమ్మీ డాడీకి కూడా చెప్పుకోకుండా
సుడిగాలి సుధీర్ గారు కూడా పచ్చడి మెతుకులు తిని నేను పైకి వచ్చానని చాలా సందర్భాల్లో చెప్పాడు. ఊరగాయ తిని ఒక ఫిఫ్టీ పైస్ ఊరగాయ తిని కూడా పైకి వచ్చాను.
ఆయన ఇంకా ఆయనకి దారుణం, ఇంకా దారుణం.
ఇది ఇంకా దారుణమా? మీరు చూసారా?
మనం పర్టికులర్గా విన్నాం మన ఫ్రెండ్స్ ద్వారా. అసలు నేను కొద్దిగా అక్కడక్కడప్పుడు మేము కూడా ట్రై
ఏంటి అంత దారుణం ఏంటి అసలు?
దారుణం అంటే అమౌంట్ ఫైనాన్షియల్గా మనం ఉండి అడిగే, ఇప్పుడు మనం చెప్తున్నా కదా, మమ్మీ డాడీని మనం అడగలేము ప్రతిసారి. ఇక్కడ వెళ్ళాలంటే ఖర్చు ఏంటో మనకు తెలుసు. ఇప్పుడు ఈరోజు వెయ్యి రూపాయలు పెడతాం, రెండు వేలు పెడతాం, నెక్స్ట్ డే నెక్స్ట్ డే కూడా వెళ్ళాలి కదా మనం అక్కడ, అది ఖర్చులు కావాలి కదా. అలా ఇప్పుడు ఉన్న దాంట్లో ఆయన సేవ్ చేసుకుంటూ కొద్ది దూరం నడుచుకుంటూ, కొంత దూరం ఆయన ఆటోలో వెళ్ళి ఇంకో ఫ్రెండ్ ద్వారా అట్లా ఇద్దరు కలిసి ఒక టెన్ రూపీస్ తీసుకొని, ఒక ఉన్న కాడికి ఎక్కువ కర్రీ తీసుకొని టెన్ రూపీస్లో అలా కాలక్షేపం చేసి అదే స్కిట్లోన ఒక రాసి ఆయన వచ్చినవి కూడా మన స్టేజ్ ఎక్కితే కూడా చాలా ఎడిటింగ్లో లేవు ఆయనవి. స్ట్రగుల్ ఫస్ట్లోను కూడా
అంటే jabardast లో షోలో చేసినప్పుడు ఎడిటింగ్లో లేవు ఆయన చేసినవి.
చేసినవి లేవు కొన్ని కొన్ని, అసలు చెప్పుకోవడానికి లేదు ఆయన. ఇప్పుడు ఆయనని ఆయనని ఉదాహరణ తీసుకొని ఎంత వేల మంది బతుకుతున్నారు షోలోన.
ఏం బతుకుతున్నారు అంటే లైక్
అంటే ఇలా బతకాలి, మాట అంటే ఇలా ఉండాలి, మాట తీరు కానీ వేసి ఒక పంచెలు కానీ ఒక ఇప్పుడు ఈ స్టార్ టైం ఎలా ఉంది ఇప్పుడు ఆయన పొలిటికల్గా వెళ్ళాలంటే ఎంత, ఇప్పుడు సామాన్యులు వెళ్ళగలగరా? వెళ్ళగలమా? మాట్లాడగలమా? ఒక పర్టికులర్గా మనము స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకొని మాట్లాడగలమా? మాట్లాడలేం కదా, మాట్లాడలేం కాబట్టి ఆయన ఒక వన్ బై వన్ చిన్న ఒక జీరో నుంచి ఒక ఆ స్థాయికి ఎక్కిపోయాడు. మన మెగాస్టార్ కా ఆయన దృష్టిలో పడ్డాడంటే, పవర్ స్టార్ దృష్టిలో పడ్డాడంటే అది ఆషామాషైన విషయం కాదు.
సో ఆయన చాలా గొప్పగా ఎదిగారు.
ఎదిగారు. ఆ ఎదుగుదల అనేది రేరు, కొంతమందికే వస్తుంది అది, నిజాయితీలకే వస్తుంది, అందరికీ రాదు అది. అందరూ చేశారు ఆ షోలో, అందరూ ఉన్నారు, అందరూ ఇప్పుడు లేరుగా.
సో పొలిటికల్గా కూడా ఆయన ఏంటో నిరూపించుకుంటున్నారు.
నిరూపించు ఒక నిజాయితీ తర్వాతనే one by one one by one మనకు ఒక ఎదుగుదల, మన ప మన ప్రపంచంలో మనం మనం ఉన్నామని గుర్తుపడుతున్నారంటే, మన మాటకి ఇలువ ఉంది అంటే ఒక నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీ ఆయనలో ఉంది.
సో ఇంకేం చేస్తారు? పచ్చ అయిపోయింది, పచ్చబొట్టు పొడిపించుకున్నారు, నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా పాలాభిషేకాలు?
విగ్రహం అనుకున్నాము, ఇక
గుడి కట్టేస్తున్నారు.
అది అనుకున్నాము, అడిగినాము. ఆయన ఇప్పుడు వద్దు, ఎందుకు అంత రిస్క్ ఎందుకు, ఆ అమౌంట్ పర్టికులర్గా వేరే వాళ్ళకి చేద్దాము
ఓకే, ఎందుకండి అంత పిచ్చి?
అంటే ఆయన చేసే కార్యక్రమాలు అలాంటివి.
ఓకే, గుడి ఇప్పుడు విగ్రహం అంటే ఇప్పుడు గుడిలాగా కట్టించేద్దాం అనుకున్నారు.
ఒక మన టూ ఫీట్ హైట్లోనే ఒక చే చేయించి అక్కడ ప్లేస్ తీసుకున్నాము.
ఎక్కడ ప్లేస్ కూడా ఆల్రెడీ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ ఉంది
ఎక్కడ, ఏ ఊర్లో?
మా ఊర్లోనే.
ఆదోనిలో ఒక ల్యాండ్ కూడా తీసుకున్నారు విగ్రహానికి.
పర్టికులర్గా నేను తీసుకున్న ప్లేసు, మనము ఇవన్నీ చేసే ప్రాసెస్లో మనకు అది కేటాయించుదాము.
ఓకే, ఆ ప్లేస్లో ఒక ప్లేస్ తనకంటూ.
ఆయనకంటూ ఒకటి ఉంది.
ఓకే, ఏం చేస్తారు ఇప్పుడు ఆ విగ్రహం అంటే ప్లాన్ ఏంటి చెప్పండి, క్లియర్గా చెప్పండి నాకు అది.
ఏ అభిమానము ఒక అది ఆ ప్లేస్ మొత్తము ఎవరైనా పిల్లలకు స్కూల్ పెట్టుకోవచ్చు, ఇప్పుడు ఎవరన్నా కానీ ఇప్పుడు ట్యూషన్లు పెట్టుకోవచ్చు, చదివియచ్చు. ఆ ప్లేస్ మొత్తం వాళ్ళకి గ్రౌండ్ లాగా కట్టేసి ఆ విగ్రహం అనేది అక్కడ ఆయనని ఇంకా ఉదాహరణ మనకు పర్టికులర్గా చూస్తారు కదా మేడం.
పూజలు అట్లాంటివి ఏమైనా జరుగుతాయి మరి విగ్రహం పెట్టే?
అడిగినాము, పంతులను అడిగినాము, ఆయన ఉన్నాడు కదా చేయొచ్చో లేదో పర్టికులర్గా ఇంకా అడుగుదాం, ఆయన చూడాలి కదా డేటా అన్నీ. ఉన్న ఉన్న మనిషికి కొన్ని ఉంటాయి నియమాలు అనేది, అది అప్రోచ్ అవుతున్నాము, అడుగుతున్నాము.
అంటే నిత్యము పూజలు చేయించేలా ఎప్పుడైనా
నిత్యం లేదు, రెగ్యులర్గా మనకి ఇష్టం. ఎప్పుడైనా ఇప్పుడు అక్కడ ఉంటారు పిల్లలు ఉంటారు, ఎవరో చేసుకుంటారు. విగ్రహం అనేది ఒక ప్లేస్ అనేది అడిగినాం మేము. అడిగితే ఇంత ఇద్దరు పంతులను అప్రోచ్ అయినా మనిషి పొయ్యా ఇప్పుడు కొంతమంది అనుకుంటారు కదా టక్కుమని, ఇప్పుడు అదేమన్నా వస్తుందేమో, మా ముందు జాగ్రత్త మనం అనుకోవడమే. ఇప్పుడు గుండెల్లో ఉన్నాడు కాబట్టి రియల్గా నా అభిమానం, నా పిచ్చి అది అనుకున్నా కాబట్టి ఇంకా
కరెక్ట్. నిజంగానే పిచ్చేయండి అది. అక్కడ దాకా ఓకే, కానీ గుడి కట్టించడము, విగ్రహం పెట్టించడం అనేది మరి
కట్టించారు చాలామంది మన తమిళనాడులో.
ఖుష్బు గారికి ఉంది, అది చూశాను కానీ బట్ చూద్దాం ఎలాంటి గుడి కట్టిస్తారు ఏంటి. స్థలం కూడా తీసేసుకున్నారంట రామ్ లక్ష్మణ్ గారు డెఫినెట్లీ. సో పూజారులను కన్సల్ట్ చేస్తున్నారు, మరి అది కూడా వీడియో చేయాల్సి వస్తుందేమో త్వరలో, అప్పుడు కలుద్దాం డెఫినెట్లీ.
కంపల్సరీ మళ్ళీ పిలుస్తారు కంపల్సరీ అనంతపురం ఆదోని రండి అంటే డెఫినెట్గా చూద్దామండి.
ఓకే.
ఆయనను కూడా అప్రోచ్ అవుతాం, మళ్ళీ అడుగుతాము. ఇంకా పంతులు ఏదన్నా ఉంటే ఇంకా మెయిన్ మెయిన్ పెద్దవాళ్ళని అడగాలి, ఆ ప్రాసెస్ ఏంటి అన్నీ క్లియర్గా తెలుసుకొని కార్యక్రమం అనేది ముందరకు పెట్టు.
సో ఫైనల్గా hyper aadi గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ వ్యూయర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయన ఇది కొద్దిగా ఈ ట్రోల్ చేయడం అంటే ఇప్పుడు తగ్గిపోయింది. ఆయన ఏదైనా మాట్లాడితే కూడా ఇది అది అని. ఆయన ఇంకా ఎదగాలి, ఇంకా ప్రజల ఆశీస్సులు కావాలి. ఆయన ఇంకా మన పొలిటికల్గా వస్తే ఆయనకు సపోర్ట్ చేయాలి మన ప్రజలు, అభిమాన్స్ కానీ. కాకపోతే కొద్దిగా అది స్క్రీన్ మీద దానికి దీనికి ముడిపెట్టకూడదు. ఇది అది అదే చూడాలి, ఇది ఇదే చూడాలి. ఆయన పొలిటికల్గా రీఎంట్రీ ఇస్తే మాత్రం అది సక్సెస్ కావాలి, ప్రజలకి మరింత సేవ చేయాలి. అది మాలాంటి వాళ్ళు తీసుకొని ఇంకా మన లాంటి వాళ్ళు ఒక పది మంది తీసుకొని ఒక నలుగురికి సాయం చేసినా పర్లేదు.
డెఫినెట్లీ. సో hyper aadi గారి ఇన్స్పిరేషన్తో సోషల్ సర్వీస్ చేస్తారు అని చెప్పి చాలా కింద స్థాయి నుంచి ఆయన ఎంతో గొప్ప స్థాయికి ఎదిగారు అన్న ఒక అభిమానంతో చక్కగా ఆయన చిత్రాన్ని పచ్చబొడిపించు
ఇంకా ఉంది బాగా చేపించుకోవాలి.
ఇంకా ఉంది. సో ఇంకా ఉంది, తర్వాత మళ్ళీ సెకండ్ టూ పాయింట్ ఓ తర్వాత కలుద్దాం. Thank you అండి, thank you so much.
Thank you thank you.